మూడేళ్ల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో తమ పార్టీ అధికారంలోకి రావడం గ్యారంటీ అని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పదే పదే చెప్తున్నాడు. సరే, దాని సాధ్యాసాధ్యాలు ఏంటి అనే దానిపైన మనం ఒక విశ్లేషణ చేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఈ మధ్యకాలంలో ఒకటి రెండు ఇంటర్వ్యూల్లో కావచ్చు, లేకుంటే I mean press మీట్స్లో కావచ్చు, బయట సభల్లో కావచ్చు, ఆయన మాట్లాడిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. అదేంటంటే, ఒకటి, మేము కనుక పదిహేను నుంచి ఇరవై మంది అభ్యర్థులను కనుక మార్చి ఉంటే, అంటే వాళ్ళను టికెట్ వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా వాళ్ళ ప్లేస్లో మరొకరికి టికెట్ ఇచ్చి ఉంటే ఫలితం మరొక రకంగా ఉండేది. ప్రజలు మార్పు కోరుకున్నారు కనుక రెండు వేల ఇరవై మూడులో మేము ఓడిపోయామని ఆయన అన్నాడు. సరే, నిన్న మొన్న ఈ సర్పంచ్ల సమావేశాల్లో కూడా ఆయన తన అంటే తమ పార్టీ ఆత్మపరిశీలన చేసుకుంటోంది, పార్టీకి చెందిన క్యాడర్ను నిర్లక్ష్యం చేసిన విషయాన్ని కూడా మేము ఇప్పుడు తెలుసుకుంటున్నాము, దాన్ని సవరించుకునే ప్రయత్నం చేస్తున్నాము, పార్టీలో ఎక్కడ తప్పులు జరిగాయో అండ్ ఎక్కడెక్కడ ఏ రకంగా తప్పిదాలు జరిగాయో సమీక్షించుకొని ఆత్మవిమర్శ చేసుకొని మళ్ళీ జనంలోకి పోయే ఆలోచన చేస్తున్నామంటూ కేటీఆర్ చెప్తున్నాడు. ఇది కూడా బాగానే ఉంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి అంటే, గతంలో అంటే కేసీఆర్ హయాంలో ఆ పదేళ్ల కాలంలో ప్రజలతో ప్రజాప్రతినిధులతో యాక్సెస్ పూర్తిగా కోల్పోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ యాక్సెస్ను పునరుద్ధరించుకుంటాము అన్నది ఇప్పుడు మాట్లాడుతున్న మాట. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి మరి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారేమో తెలియదు. అండ్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉండింది అంటే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ కూడా పనిచేసిందని కేటీఆర్ ఒప్పుకుంటున్నాడు, బాగానే ఉంది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది చివరిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పట్ల యాంటీ ఇంకంబెన్సీ రావాలి. సో కాంగ్రెస్ పార్టీ పట్ల యాంటీ ఇంకంబెన్సీ ఒక టర్మ్లోనే ఎట్లా వస్తుంది? ఒక టర్మ్లో యాంటీ ఇంకంబెన్సీ కనుక వస్తే మరి కేసీఆర్కు సెకండ్ టర్మ్ ఎందుకు ఇచ్చినట్లు? ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తూ వస్తున్నాడు, ఆయన చాలా కేటగిరికల్ చెప్తూ వస్తున్నాడు. గతంలో కాంగ్రెస్ పార్టీ పదేళ్లు పరిపాలించింది, తర్వాత బీఆర్ఎస్ పార్టీకు పదేళ్లు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ మా వంతు వచ్చింది కనుక కాంగ్రెస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉంటుందని అలా ఘంటాపథంగా చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అయితే ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత పెద్దగా ఉందంటూ జరుగుతున్న ప్రచారానికి పెద్దగా విలువ లేదు, ప్రచారానికి విలువ లేదు. ప్రభు ప్రజల్లో నిజంగానే వ్యతిరేకత ఉంటే అది అది డిఫరెంట్గా మనకు కనిపిస్తుంది. మనకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, లేకపోతే కంటోన్మెంట్ ఉప ఎన్నిక, లేకుంటే ఎంపీ ఎన్నికలు, లేకుంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని ప్రదర్శించింది. బీఆర్ఎస్ పార్టీ జీరో అయిపోయిందని మనం అనడం లేదు, కానీ బీఆర్ఎస్ కంటే చాలా రెట్టింపు దాంట్లో రేంజ్లో కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం పట్ల, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది, ఇంకా పెరుగుతుంది అన్నది కేటీఆర్ అంచనా లేదా బీఆర్ఎస్ పార్టీ నాయకుల అంచనా. ఓకే, రైట్ అనుకుందాం. మరి ఏ మేరకు పెరుగుతుందని అనుకోవాలి మనం? ఒకసారి వాళ్ళ వాళ్ళ గతంలో వచ్చిన వాళ్ళ వాళ్ళ నంబర్స్ ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగులో out of hundred nineteen seats గాను సిక్స్టీ త్రీ సీట్స్ను టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఎయిటీ ఎయిట్ సీట్స్ గెలిచింది, బంపర్ మెజార్టీ వచ్చింది. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో థర్టీ నైన్ సీట్స్ మాత్రమే పరిమితమైంది, ముప్పై తొమ్మిది సీట్లకే బీఆర్ఎస్ పార్టీ పరిమితమైంది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పేది ఏంటంటే వాదన, మాకు కాంగ్రెస్ పార్టీకి మధ్యలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే తేడా. Right, okay, one point eight పర్సెంటా, one పర్సెంటా, point five percent అని పక్కన పెడదాం. ఈ పర్సంటేజ్ అనేది లేదా ఈ లెక్కలు అనేవి మామూలుగా మనం మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది, లేకుంటే రాయడానికి బాగానే ఉంటుంది, కానీ గెలిచామా లేదా అనేది ఇంపార్టెంట్, అధికారంలోకి వచ్చామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇక దీంట్లో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ లేకుంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లేకుంటే ఇంకేదో ఇంకేదో ఈ అంకెల గారడి వల్ల ఉపయోగం ఏమి లేదు. ఎప్పుడైనా సరే ఎన్నికల్లోనైనా యుద్ధంలోనైనా గెలవడమే ముఖ్యం, ఎట్లా గెలిచామన్నది కాదు ఇక్కడ. So two thousand twenty two thousand ఫోర్టీన్లో ఇక్కడ నేను బీజేపీతో కలిపి మాట్లాడుతున్నాను. మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిపి అరవై ఎనిమిది మంది అసెంబ్లీలో అప్పుడు ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై తొమ్మిది మంది, ఎనభై ఎనిమిది బీఆర్ఎస్ అండ్ ఒకటి బీజేపీ. రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది మంది బీజేపీ అండ్ ముప్పై తొమ్మిది మంది T R S B R S party. So forty seven number. And ఈ సీట్ల సంఖ్యను మనం ఒకసారి పక్కన పెడితే రెండు వేల పద్నాలుగులో బీజేపీ టీఆర్ఎస్ ఈ రెండు పార్టీలకు వచ్చిన voting percent forty one point zero seven. Whereas Congress పార్టీకి అప్పుడు, అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఆ పార్టీకి twenty five point zero two percent వచ్చినాయి, ఓట్లు వచ్చాయి. అండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో బీజేపీ ప్లస్ బీఆర్ఎస్కు కలిపి fifty three point eight eight percent ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి twenty eight point zero four percent వచ్చాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బీఆర్ఎస్ అండ్ బీజేపీకి కలిపి fifty one point two five percent ఓట్లు వచ్చాయి.
కాంగ్రెస్ పార్టీకి thirty nine point four percent వచ్చాయి. అంటే ఇక్కడ ఇక్కడ నేను బీజేపీ బీఆర్ఎస్ కలిపి చెప్పాను ఫిఫ్టీ వన్ పర్సెంట్. సో ఇక్కడ మనకి ఏమవుతుంది, థర్టీ నైన్ పర్సెంట్ ఏమో thirty one nine point four percent Congress పార్టీకి ఓట్లు వచ్చాయి. బీజేపీ బీఆర్ఎస్కి వచ్చిన పర్సెంట్ కలిపితే ఫిఫ్టీ వన్ పర్సెంట్, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ దాకా డిఫరెంట్ కనిపిస్తుంది. ట్వెల్వ్ పర్సెంట్ ఇది తక్కువేం కాదు. అందువల్లనే బీజేపీతో బంధం ఇది స్నేహం పెట్టుకోవడానికి బీఆర్ఎస్ ప్రయత్నిస్తున్నట్టుగా గడిచిన కొద్ది నెలలుగా వస్తున్న విమర్శనండి, ఆరోపణలనండి. అంటే పొలిటికల్గా ఎట్లా ఉంటుంది అంటే బీజేపీతో పోవాలా వద్దా, బీజేపీతో కలిస్తే లాభమా నష్టమా, దీనికి సంబంధించిన చర్చలు బాగా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ పోల్డ్ ఓట్స్లో చూస్తే ఖచ్చితంగా బీజేపీతో కలిస్తేనే బీఆర్ఎస్ పార్టీకి అప్పర్ హ్యాండ్ అవకాశం ఉంది. అదర్వైజ్ కాంగ్రెస్ నుండి కొట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్టాండర్డ్గా ఉంటుంది, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళకు ఒక ఓటు బ్యాంక్ అంటూ ఉంటుంది. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల పాజిటివ్ పాయింట్స్ చాలా ఉన్నాయి. లైక్ రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, లేకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు. ఇవన్నీ కూడా అంటే సంక్షేమ పథకాలు కొన్నింటిని అమలు చేసి ఉండకపోవచ్చు, ఖజానాలో డబ్బు లేని కారణంగా, నిధుల కొరత వల్ల, లేకుంటే వనరుల కొరత వల్ల కొన్ని గతంలో కేసీఆర్ హయాంలో ఏవైతే సంక్షేమ పథకాలు స్వైర విహారం చేశాయో అటువంటి వాటిని కొన్నింటిని రేవంత్ రెడ్డి అమలు చేస్తూ ఉండి చేయలేకపోతుండొచ్చు, లేదా కొంత ఆలస్యంగా చేస్తుండొచ్చు. బట్ ఇక్కడ ఏ సంక్షేమ కార్యక్రమాలు అయితే కొత్తగా అంటే టేకప్ చేసి నిర్వహిస్తున్నారో, అమలు చేస్తున్నారో, దీనివల్ల రేవంత్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతోంది. అందువల్ల రేవంత్ రెడ్డిని ఢీకొనడం లేదా రేవంత్ రెడ్డిని పడగొట్టడం లేకుంటే రేవంత్ రెడ్డి ఓడించడం అనేది బీఆర్ఎస్కు ఒంటరిగా సాధ్యమయ్యే పని కాదు అన్నది నేను చెప్పాలనుకున్నా. అండ్ ఏ రకంగా వాళ్ళు అంటే బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి అంటే పొత్తు పెట్టుకుంటుందా బీజేపీతోనే లేదా అనేది వేరే విషయం. కానీ కేటీఆర్ చెప్తున్నట్లుగా ఒకవేళ పదిహేను నుంచి ఇరవై మందిని మార్చే పరిస్థితి మార్చలేదు, అందువల్ల ఫలితాలు ఇట్లా వచ్చాయా అనుకుందాం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎంతమందిని మార్చుతారు అంటే మార్చడం ఇన్ the sense ఇప్పుడు ముప్పై తొమ్మిది మందే ఉన్నారు. సో రిమైనింగ్ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఎవరైతే ఓడిపోయారో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే దాదాపు నూట పంతొమ్మిదిలో మనకిప్పుడు థర్టీ నైన్ సీట్స్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి. అండ్ రెండేమో ఉప ఎన్నికల్లో కోల్పోయింది, అంటే అక్కడికి థర్టీ సెవెన్, అందులో పది మంది కాంగ్రెస్కి వెళ్ళారు. ట్వంటీ సెవెన్ నెంబర్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇది యాజ్ ఆన్ టుడే. సో ఇరవై ఏడు మంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలు ఉన్నారు. సో మిగతా కాన్స్టిట్యూన్సీ ఎన్ని? నైంటీ టూ కాన్స్టిట్యూన్సీస్లలో అభ్యర్థులు వెతకాలి. సో నైంటీ టూలో గతంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా పనిచేశారో, మంత్రులుగా పనిచేశారో వాళ్ళందరిపైన కూడా అవినీతి మరకలు ఉన్నాయి, వాళ్ళందరిపైన కూడా కబ్జాదారులుగా ముద్రలు ఉన్నాయి. సో మరి వాళ్ళందరినీ ఎంతమందిని మార్చే అవకాశం ఉంది? మార్చితే వాళ్ళు తిరగబడే అవకాశం లేదా? మార్చితే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం లేదా అనే దానిపైన కూడా ఇప్పుడు తర్జన భర్జన జరుగుతుంది. Thank you very much.